ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి ప్రయాణమైనప్పుడు ఒక భయంకరమైన వారి విపత్తులను ఎదుర్కొన్నారు. వారికి ఎదురుపడిన కొన్ని ప్రాంతాలు, మొదటి ప్రాంతం ఏంటంటే సినాయి పర్వతం, రెండోది హోరేబు ప్రాంతం, మూడవది ఏమండి, మూడో ప్రాంతం ఏంటంటే ప్రియులారా గమనించండి, కాదేశు అని ఒక భయంకరమైన ఈ మూడు ప్రాంతాలు, కాదేశు అని, రెండవది హోరేబు అని, మూడవది ఏమండి సీనాయి పర్వతం అని, ఈ మూడు ప్రాంతాలు ఒక భయంకరమైన ఎడారి ప్రాంతములు. ఈ ఎడారి ప్రాంతంలో ఏమండి అక్కడ ఏమండి గడ్డి కానీ ఏమండి లేకపోతే పచ్చగడ్డి కానీ అక్కడ ఏది కూడా మలసని ప్రాంతం అది. అది కేవలము ఎడారి ప్రాంతం, ఇసుకతో నిండిన ప్రాంతం ఏమండి, అదే రీతిగా మరి బండతో నిండిన ప్రాంతం, రాళ్లతో నిండిన ప్రాంతం, ఒక భయంకరమైన ఎండ తగులుతున్న ప్రాంతం, అక్కడ ఆహారం దొరకని ప్రాంతం, నీళ్లు లేని ప్రాంతం. ఏమండి దూర దూరం నుంచి కూడా చూచినా ఏ ప్రాంతం కూడా చిన్న ఒక మనిషి కూడా కనబడలేని ప్రాంతం అన్నమాట. రవంత ఎటువైపు చూచినా కేవలం ఎడారి కనబడుతుంది, ఎటువైపు చూచినా కాస్త కూడా పచ్చ గడ్డి అనేది కనబడదు. ఆ ఎడారి ప్రాంతంలో ఎక్కడైనా చూడాలంటే కూడా, కోరుకోవాలంటే కూడా ఒక చిన్న నీటి బుగ్గ కూడా కనపడదు. ప్రియమైన దేవుని వార్లరా, అంత భయంకరమైన ప్రాంతంలో ఏమండి వారికి వెంబడిస్తున్నది ఏది చెప్పండి? దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలకు ఇంచుమించు 30 లక్షల మందికి వెంబడిస్తున్నది ఏది చెప్పండి? ఈరోజు మనకు ఒక వార్తలు వినబడుతున్నాయి, టీవీలో కానీ పేపర్లో కానీ న్యూస్లో మనం చూస్తున్నాం కదా. ఏంటి చెప్పండి? ఇశ్రాయేలు ప్రజలకు ఒక భయంకరమైన, ఇశ్రాయేలు ప్రజలకు తర్వాత ఇరాన్కు ఒక భయంకరమైన యుద్ధం జరుగుతుంది ఇప్పుడు. ఏమండి వారు ఒకరికి ఒకరు బాంబులు దాడులు చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద మిసైల్స్ ఇడుచుకుంటున్నారు, పెద్ద పెద్ద బాంబులతో దాడులు చేసుకుంటున్నారు. ఇదే దాడులు ఒకనాడు కూడా ఏమంటే ఇశ్రాయేలు ప్రజల పట్ల చిన్న ప్రదేశం, చిన్న ప్రాంతం, చిన్నగా ఉన్న ప్రజలని ఎలాగైనా మేము గెలుస్తామని చెప్పి ఆ రోజు భయంకరంగా ఏమండి యుద్ధాలు చేశారు. ఏమండి కత్తులతో, కటార్లతో, ఏమండి సైన్య బలగములతో ఇశ్రాయేలు ప్రజల పట్ల వారి యుద్ధానికి వాళ్ళు సిద్ధమయ్యారు. కానీ ప్రియులారా ఇక్కడ గమనించండి, మీరు యెహోషువ గ్రంథంలో చూస్తే ఇంచుమించు 31 రాజ్యాలని జయించిన శక్తివంతమైన దేశమే ఇశ్రాయేలు సైన్యం. ప్రియమైన దేవుని వారులారా, వాళ్ళ వెనకల ఎవరున్నారు చెప్పండి? నడిపిస్తున్నది, బలపరుస్తున్నది, కాపాడుతున్నది ఏమండి వారి ఎంట ఉండి నడిపించింది ఎవరు చెప్పండి? ఇందాక మనం చూశాం కదా, వారందరూ కూడా ఆత్మ సంబంధమైన పానీయము చేసిరి. వారు అందరూ కూడా ఒక్క బండలోనిదే త్రాగిరి. ఆ బండ చెప్పండి, చెప్పాలి మీరు గట్టిగా, ఆ బండ క్రీస్తు. ఏమండి ఇశ్రాయేలు ప్రజలకి నడిపిస్తున్నది ఎవరు అంటే క్రీస్తు, యేసు క్రీస్తు ప్రభుల వారు.